హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు అదృష్ట జాతకం. పూర్వము ఒక పండితుడికి లేకలేక ఒక మగపిల్లవాడు కలిగాడు. వాడికి ఆయన హరిశర్మ అని గొప్పగా పేరు పెట్టుకున్నాడు. కానీ హరిశర్మకు విద్యాబుద్ధులు ఏమాత్రమూ అంటలేదు. హరి అనే మాటకి విష్ణువు, ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, యముడు, సింహము, గుర్రము, కోతి, పాము, గాలి, కిరణం, చిలుక, కప్ప మొదలైన అర్థాలున్నాయి. తన కొడుకు పేరు కప్ప అన్న అర్థంలోనే సార్థకమైందని నమ్మి తండ్రి హరిశర్మను ఒరే కప్పాయ్ అని పిలుస్తూ ఉండేవాడు. హరిశర్మ పెరిగి పెద్దవాడైనాడు. పెళ్లి చేసుకున్నాడు. గంపెడు పిల్లల్ని కన్నాడు. వీరందరినీ పోషించలేక సకుటుంబంగా ఒక పెద్ద నగరం చేరాడు. స్థూలదత్తుడు అనే ఐశ్వర్యవంతుడి ఇంట సేవకుడుగా చేరాడు. హరిశర్మ భార్య ఇంటి పనులు చేసేది. పిల్లలు స్థూలదత్తుడి పశువులని కాస్తూ ఉండేవాళ్ళు. కొన్నాళ్లు జరిగాక స్థూలదత్తుడి కుమార్తె వివాహానికి వచ్చింది. పెళ్లి ప్రయత్నాలు బ్రహ్మాండంగా చేశారు. వేల సంఖ్యలో పెళ్లికి బంధుజనం వచ్చారు. హరిశర్మ సుఖమైన భోజనం చేసి చాలా కాలమైంది. ఈ పెళ్లి పూర్తయ్యే లోపల తన జిహ్వ చాపల్యము ఎంతైనా తీర్చుకోవచ్చునని హరిశర్మ ఆశపడ్డాడు. కానీ తీరా పెళ్లినాడు అతన్ని పెళ్లికి ఆహ్వానించిన వారు కూడా లేరు. హరిశర్మకి తల తీసేసినట్లయింది. నా దగ్గర డబ్బు గాని ప్రజ్ఞ గాని లేకపోవటం చేతనే కదా నన్ను ఈ కోటీశ్వరుడు ఇంత అమర్యాద చేశాడు. ప్రజ్ఞ లేని వాళ్ళు ఎందరో ఉన్నట్లు నటిస్తున్నారు. నేను ఆ పనే చేసి గౌరవం సంపాదిస్తాను అనుకుని హరిశర్మ ఆ రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో పెళ్లికొడుకు ఎక్కి ఊరేగే పంచకళ్యాణి గుర్రాన్ని తీసుకుని పోయి ఊరి దక్షిణపు పొలిమేర వద్ద ఒక చెట్టుకు కట్టి ఇంటికి తిరిగి వచ్చాడు. మర్నాడు తెల్లవారుతూనే పెళ్లివారు పెళ్లికొడుకు గుర్రం కనపడక తల్లడిల్లసాగారు. భర్త పంపించగా హరిశర్మ భార్య స్థూలదత్తుడి దగ్గరికి వెళ్ళి, బాబు, అల్లుడిగారి గుర్రం కనిపించడం లేదని విన్నాను. మా ఆయనను పిలిచి ప్రశ్న అడగండి, ఆయనకు ఆ విద్య బాగా తెలుసును అన్నది. వెంటనే స్థూలదత్తుడు హరిశర్మను పిలిపించి గుర్రం ఎవరెత్తుకుపోయినది తెలిస్తే చెప్పమని వేడుకున్నాడు. హరిశర్మ నేల మీద పుల్లతో ఏవో గీతలు గీసి వేళ్లు లెక్కపెట్టి, అల్లుడుగారి గుర్రాన్ని రాత్రి దొంగలెత్తుకుని పోయారు. అది ఈ క్షణంలో ఈ ఊరి దక్షిణపు పొలిమేర మీద ఒక చెట్టుకు కట్టబడి ఉన్నది. వెంటనే మనుషులు వెళితే దొరకవచ్చును అన్నాడు.
పెళ్ళికొడుకు గుర్రము హరిశర్మ చెప్పినట్లే దొరికింది. దానితో పాటు హరిశర్మకి కీర్తి కూడా కలిగింది. స్థూలదత్తుడు ఆయనకు పెళ్లిలో ఘనంగా మర్యాదలు చేయటమే గాక తర్వాత పెద్ద జీతం ఇచ్చి ఇంటనే సలహాకు ఉంచుకున్నాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే రాజుగారింట్లో రత్నాభరణాలు ఎవరో దొంగిలించారు. రాజు హరిశర్మను పిలిపించాడు. ఒకరోజు గడివిస్తే చెబుతానన్నాడు హరిశర్మ. కోటలోనే ఆయనకు ఒక గదిచ్చి దొంగతనం పట్టుకునేదాకా అందులోనే ఉండమన్నారు హరిశర్మని. అతడు దానికి ఒప్పుకున్నాడు. నిజంగా ఈ దొంగతనం చేసిన వాళ్ళు జిహ్వ అనే దాసీది దాని అన్న. దొంగలను పట్టడానికి గట్టివాణ్ణి పిలిపించారని తెలిసి జిహ్వకు గుండె దడదడగా ఉంది. ఆ రాత్రి అంతా నిద్రపోయే వేళ అది హరిశర్మ ఉండే గదికి వెళ్ళి తలుపు దగ్గర చెవి పెట్టి విన్నది. హరిశర్మ గది లోపల కూర్చొని తనను తాను నిందించుకుంటున్నాడు. పెళ్లిలో పంచభక్ష పరమాన్నాలు దొరకలేదనే కదా తాను ప్రశ్నలు చెప్పగలవాడి వల్లే నటన ఆరంభించింది. జిహ్వ చాపల్యము ఇప్పుడు తనకు ప్రాణాల మీద తెచ్చింది. ఓసి పాపిష్టి జిహ్వ, ఎంత పనిచేశావే, ఇప్పుడు అనుభవిస్తావులే. దొంగతనం బయట పెట్టలేకపోయావో రాజుగారు నిన్ను నిలువునా చీల్చేస్తారు అంటున్నాడు హరిశర్మ. ఈ మాటలు వినగానే జిహ్వకు ముచ్చెమటలు పోశాయి. అది తలుపు తోసుకుని వచ్చి హరిశర్మ కాళ్ళ మీద పడి, బాబో, నా ప్రాణం కాపాడండి, బుద్ధి నేరక దొంగతనం చేశాను, ఈ తప్పు కాయండి అంటూ బోరున ఏడవసాగింది. హరిశర్మ తన అదృష్టం పండిందని తెలుసుకున్నాడు. ఓసి, నిన్ను రాజుగారు దండిస్తే నాకేం వస్తుంది? సొమ్ము ఎక్కడ దాచావో చెప్పు, నిన్ను కాపాడతాను అన్నాడు ఆయన జాలి పడుతున్నట్లుగా. బాబు, బ్రతికినన్నాళ్ళు మీకు రుణపడి ఉంటాను. వాటిని తోటలో జానిమ్మ చెట్టు కుదుట్లలో దాచాను అన్నది జిహ్వ. హరిశర్మ దాసీదాన్ని పంపించేసి తెల్లవారగానే నేరుగా మంత్రి దగ్గరికి వెళ్ళి, పోయిన సొత్తు పట్టిస్తాను రండి అన్నాడు. దానిమ్మ చెట్టు కుదురు తవ్వగా పోయిన రత్నాభరణాలన్నీ దొరికాయి. రాజుగారి ఆనందాశ్చర్యాలకు మేరలేదు. ఆయన హరిశర్మకు గొప్ప బహుమానమిచ్చి కొలువులో ఉంచుకోవాలనుకున్నాడు. కానీ మంత్రికి హరిశర్మలో గురి కుదరలేదు. ఈ హరిశర్మకి విద్యా సంస్కారాలేమీ ఉన్నట్లుగా లేదు. ఇటువంటి వాడి దగ్గర దివ్యదృష్టి గాని ప్రతిభ గాని ఉంటుందని మంత్రికి తోచలేదు. అందుకని మంత్రి ఒక చిన్న కప్పను బట్టి దాన్ని ఒక కుండలో పెట్టి కుండకు వాసన కట్టి హరిశర్మ దగ్గరికి తెచ్చి రాజు వింటూ ఉండగా, స్వామి, తమరు తెలుసుకోలేనిదంటూ లేదు. ఈ కుండలో ఏమున్నదో చెప్పగలరా అని అడిగాడు.
ఈ దెబ్బతో తన రహస్యం బయటపడిందనుకున్నాడు హరిశర్మ. తన చదువును తండ్రి చిన్నతనంలో పరీక్షించినప్పుడు హరిశర్మకు ఇటువంటి మనస్థితే కలిగింది. చిక్కావుట్రా కప్పాయ్ అన్నాడు హరిశర్మ అప్రయత్నంగా. తన తండ్రి మాటలు గుర్తుకు వచ్చాయి అప్పుడు అతనికి. మంత్రి కాసేపు నివ్వెరపోయి హరిశర్మ కాళ్ళు పట్టుకుంటూ, స్వామి, తమరి శక్తిని శంకించిన పాపాత్ముణ్ణి క్షమించాలి అన్నాడు. దానితో రాజుగారికి హరిశర్మ శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఇనుమడించింది. అతడిని అందరూ గౌరవించసాగారు. హరిశర్మకి చదువు సంధ్యలు లేకపోయినా అదృష్టం కలిసి వచ్చింది. ఆయన ఆ రాజుగారి కొలువులోనే చాలా కాలం ఉండి భార్యా బిడ్డలతో సహా సకల సౌభాగ్యాలు అనుభవించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు దుష్టుడి సహాయం. ఒకప్పుడు వినయశీలుడనే రాజు విలాసపురాన్ని ఏలుతూ ఉండేవాడు. ఆయన భోగపరాయణుడు కావటం వలన వార్ధక్యం త్వరగానే పైనపడింది. నడి వయసులోనే జుట్టు నెరిసి ముఖము శరీరము ముడతలు పడిపోయి కీళ్లు సడలటం చూసి రాజుకు దుఃఖం కలిగింది. రాజు ఒకనాడు తన వైద్యుణ్ణి తరుణచంద్రుడనేవాణ్ణి పిలిపించి, ఏమోయ్, నన్ను ముసలితనం నుంచి బయట వేయటానికి చికిత్స ఏమైనా ఎరుగుదవా? నన్ను తిరిగి యవ్వనవంతుణ్ణి చెయ్యి, నీవు కోరిందంతా ఇస్తాను అన్నాడు. తరుణచంద్రుడు కొంచెం ఆలోచించి, మహారాజా, నాకు కాయకల్ప చికిత్స తెలుసును. తమరు 6 మాసాలు నా అధీనంలో ఉన్నట్లయితే తమకు సంపూర్ణ యవ్వనం చేకూర్చగలను అన్నాడు. రాజు వెంటనే తాను 6 నెలల పాటు రాజ్యాంగం వదిలి కాయకల్ప సిద్ధి పొందబోతున్నానని దేశమంతటా చాటింపు వేయించాడు. తరుణచంద్రుడు ఊరు బయట ఒకచోట భూగర్భంలో చీకటి కొట్టు కట్టించి అందులో రాజును ప్రవేశపెట్టి ఏవేవో ఔషధాలు ఇవ్వనారంభించాడు. ఆ కొట్టుకు ఎవరూ రావటానికి అనుమతి లేదు. తరుణచంద్రుడి వైద్యం వలన రాజు ముసలితనము మరింత జాస్తి కావటమేగాక ఏదో జబ్బు కూడా ప్రారంభమైంది. కొద్ది రోజులలో ఆయన ఆ చీకటి కొట్టులోనే దిక్కుమాలిన చావు చనిపోయాడు. ఆయన శవాన్ని ఆ కొట్టులోనే తరుణచంద్రుడు లోతుగా పాతేశాడు. తర్వాత అతను కొన్ని రోజుల పాటు రహదారులు కాచి వినయశీలుడు పోలికలు గల ఒక యువకుణ్ణి పట్టుకున్నాడు. నేను చెప్పినట్లు వింటివా? నిన్ను రాజును చేస్తాను. నా మాట జవదాటినట్లయితే నీ రహస్యం బయటపెట్టి నిన్ను కొరత వేయిస్తాను. ఇష్టమైతే నా వెంటరా అన్నాడు తరుణచంద్రుడు. ఆ యువకుడు తన ఆజ్ఞానుసారము నడుస్తానని మాట ఇచ్చినాక తరుణచంద్రుడు అతనితో వినయశీలుడు కాయకల్ప చికిత్స గురించి, చావు గురించి చెప్పేశాడు. తర్వాత అతన్ని తెచ్చి చీకటి కొట్లో పెట్టేసి మంత్రి మొదలైన రాజోద్యోగులందరూ వచ్చి రాజుతో మాట్లాడవచ్చునని కబురు చేశాడు.
దివాణంలోని అధికారులందరూ వచ్చారు. ఒక్కొక్కరిని తరుణచంద్రుడు చీకటి కొట్టులోనికి తీసుకుని పోయాడు. వారికెవరికీ రాజు కనిపించలేదు. కానీ వారు రాజ్యాంగ వ్యవహారాలన్నీ చెబుతుంటే యువకుడు ఊకొట్టాడు. ఈ విధంగా అతడికి రాజ్యాంగ వ్యవహారాలన్నీ సమగ్రంగా తెలిసిపోయాయి. ఈ విధంగా 6 మాసాలు గడవనిచ్చి తరుణచంద్రుడు యువకుణ్ణి చీకటి కొట్టు నుంచి బయటికి రప్పించడానికి ఏర్పాట్లు చేశాడు. దైవజ్ఞులు నిర్ణయించిన ముహూర్తానికి నగరంలో జనమంతా ఊరి బయట చేరారు. రాజోద్యోగులంతా చేతులు కట్టుకుని చీకటి కొట్టు ద్వారం వద్ద నిలబడ్డారు. కొత్త యువకుడు రాజు దుస్తులు ధరించి బయటకు వచ్చాడు. రాజులో వచ్చిన మార్పును చూసి అందరికీ అత్యాశ్చర్యమైంది. కొద్ది పోలికలు ఉన్నప్పటికీ ముసలిరాజు పూర్తిగా మారిపోయాడు. చాలా కష్టపడి కాయకల్పం ద్వారా మహారాజుకి ఎన్నటికీ ముసలితనం లేకుండా చేసేశాను. అవసరమైనట్లయితే ఆయన స్వరూపం కూడా ఇట్టే మార్చేయగలను అన్నాడు తరుణచంద్రుడు. స్వరూపం మార్చగలనటంలో గల బెదిరింపు యువకుడికి ఒక్కడికి మాత్రమే అర్థమైంది. ప్రజలు రాజుని మేళతాళాలతో ఊరేగించి దర్బారుకు తీసుకుని పోయారు. అక్కడ అతనికి తిరిగి మహావైభవంగా పట్టాభిషేకం జరిగింది. పునర్జన్మ ఎత్తాడు గనకను, జరను అంటే ముసలితనాన్ని జయించాడు గనకను ఆయనకి అజరుడనే పేరు పెట్టారు. ఈ మార్పుతో పాటు దివాణంలో తరుణచంద్రుడి పలుకుబడి కూడా హెచ్చింది. అతని నోట వెంట ఏ మాట వచ్చినా మంత్రి దగ్గర్నుంచి ప్రతివారు రాజాజ్ఞగా భావించి శిరసా వహించసాగారు. ఈ అలుసు చూసుకుని తరుణచంద్రుడు తన అధికారాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగపరచసాగాడు. ఇక రాజు మీద తరుణచంద్రుడికి గల అధికారానికి హద్దే లేదు. అజరుడు ఇదంతా చాలా కాలం సహించి ఊరుకున్నాడు. చివరకు ఒకనాడు అతడు తరుణచంద్రుణ్ణి ఒంటరిగా పిలిచి, నీ ప్రవర్తన ఏమీ బాగాలేదు. నన్ను నువ్వు రాజును చేశావు కనుక నా మీద అధికారం చెయ్యి, మంత్రి చేసే పనులకు అడ్డురాకు అన్నాడు. 2 రోజులు సింహాసనం ఎక్కగానే కళ్ళు నెత్తికి వచ్చాయా? నాకు నువ్వే లెక్కలేనప్పుడు నీ మంత్రులు మిగిలిన వాళ్ళు ఎంత? నేను నీకు చేసిన ఉపకారం మర్చిపోతున్నావు అని ఎత్తి పొడిచాడు తరుణచంద్రుడు. నువ్వు దుర్మార్గుడివి. నీ వంటివాడి వల్ల సహాయం పొందటమే తప్పు, దానికి కృతజ్ఞత చూపటం మరింత తప్పు అంటూ అజరుడు కత్తిదూసి ఆ క్షణంలోనే తరుణచంద్రుడిని చంపేశాడు. ఆ తర్వాత అజరుడు ప్రజల్ని సుఖంగా పరిపాలిస్తూ చాలా కాలం రాజ్యం చేశాడు.
మరొక కథ. కథ పేరు బతకలేక బడిపంతులు. ఒక ఊళ్ళో ఎందుకు పనికిరాని వాడొకడు ఉండేవాడు. కాస్త చదువుకున్న కుటుంబంలో పుట్టడం చేత మాటల సందర్భాన చదవటానికి 4 పద్యాలు, శ్లోకాలు, సామెతలు పట్టుబడ్డాయే కాని వాడికి స్వతహాగా పొట్ట పొడిచిన అక్షరం లేదు. తండ్రి పోగానే తన కాళ్ల మీద తాను నిలబడవలసి వచ్చేసరికి వాడికి ఏం చేయటానికి పాలు పోలేదు. ఎందుకంటే వాడికే పని చేతకాదు. బతకలేకపోతే బడిపంతులన్న సామెతను జ్ఞాపకం తెచ్చుకొని వాడు బడిపంతులు పని చేద్దామనుకున్నాడు. అందుకని వాడు మంచి రోజు చూసి పెద్ద తలపాగా చుట్టి దూర గ్రామానికి వెళ్ళి ఒక అరుగు మీద బడి పెట్టాడు. ఊళ్ళో ఉన్న పిల్లలు కొందరు బళ్ళో చదవటానికి వచ్చారు. పంతులు ఒక ఉపాయం ఆలోచించాడు. తన బళ్ళో చదువుకునే పిల్లల్లో కొందరికి కొద్దిగా చదువొచ్చు, మిగిలిన వాళ్లకు ఏమీ రాదు. కొంచెం చదివిన పిల్లల చేత ఏమీ రాని వాళ్ళకి చదువు చెప్పించసాగాడు. పల్లెటూరు వీధిబడికి పిల్లల్ని పంపే తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎంత చదువు వచ్చిందని సామాన్యంగా చూడరు. పంతులు పిల్లల్ని భయభక్తులతో పట్టుకొస్తున్నాడా అని చూస్తారు. కొత్త పంతులు పిల్లలకు బాగా దేహశుద్ధి చేస్తుండేవాడు. ఆ ఊళ్ళో కామమ్మ అని ఒక ఇల్లాలు ఉండేది. ఆవిడ భర్త చాలా కాలం క్రితం కాశీయాత్రకు బయలుదేరాడు. వెళ్ళి సంవత్సరమైంది. అప్పటి నుంచి ఆయన జాడలేదు. ఇంతలో ఒకనాడు ఆమెకు ఎక్కడి నుంచో జాబు వచ్చింది. అది తన భర్తే రాసి ఉంటాడనుకుని కామమ్మ ఆ జాబు పట్టుకుని పంతులు గారి దగ్గరికి వచ్చి, ఇది కాస్త చదివి పెట్టు నాయనా, మా వారేమన్నా రాశారేమో అన్నది. పంతులు ఆ జాబు తీసుకుని ఎగాదిగా చూశాడు. ఒక్క అక్షరం కూడా రాని పంతులకు చేతులు వణికి నిలువు గుడ్లు పడ్డాయి. పంతులు వాలకం చూడగానే కామమ్మకి గుండె చల్లబడింది. ఏం కొంప మునిగిందో త్వరగా చెప్పు నాయనా అన్నది కామమ్మ వణుకుతున్న గొంతుతో. నా బొంద, నేనేం చెప్పేది అన్నాడు పంతులు మరింత వణికే గొంతుతో. బొట్టు తుడిపేసుకున్నా, పుస్తులు తెంపేసుకున్నా అన్నది కామమ్మ ఏడుస్తూ. ఆహా అన్నాడు పంతులు తడబడుతూ హీనస్వరంతో. కామమ్మ గుండెలు బాదుకుంటూ బోరున ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళి పడింది. చుట్టుపక్కల వాళ్ళు పరామర్శించవచ్చారు. ఊరుకో, ఏం చేస్తాం, కాశీకి పోయినవారు కాటికి పోయినవారు తిరిగిరారని అనరు, అంతే మరి అన్నారు వారు. కామమ్మ మొగుడు పోయాడన్న వార్త ఊరంతా పాకింది. అసలు విషయం ఏమిటి, వార్త ఎవరు తెచ్చారు, ఎక్కడ పోయాడు, ఎప్పుడు పోయాడు అంటూ మగవాళ్లు ప్రశ్నలు వేశారు. కామమ్మ ఏడుస్తూ తనకు వచ్చిన జాబు వారికిచ్చింది.
ఇదేమిటమ్మా, ఎందుకిలా ఏడుస్తున్నావు? ఈ జాబు రాసింది మీ ఆయనే, ఎల్లుండి వస్తున్నాడు. ఈ ఉత్తరం చదివిందెవరు అని అడిగారు మగవాళ్లు. పంతులు చదివాడని కామమ్మ చెప్పింది. ఎవరూ నమ్మలేకపోయారు. పంతుల్ని పిలుచుకురావటానికి కొందరు వెళ్లారు. కాని పంతులు అప్పటికే పొలిమేర దాటి వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు ఆడదాని సలహా. పర్షియాని ఒకప్పుడు పరిపాలించిన ఖుస్రోకి చేపలంటే చాలా ఇష్టం. ఒకనాటి ఉదయము ఆయన తన భార్య అయిన షిరీన్తో మిద్దె మీద కూర్చొని ఉండగా బెస్తవాడొకడు ఆయనకొక చేపను తెచ్చి కానుకగా ఇచ్చాడు. అది చాలా అపురూపమైనది, చాలా పెద్దది కూడా. రాజు దానిని చూసి ఎంతో సంతోషించి బెస్తవాడికి బహుమానంగా 4000 కాసులు ఇవ్వవలసిందిగా ఉత్తర్వు చేశాడు. తన భర్తకి సంతోషం కలిగినప్పుడు ఈ విధంగా ఒళ్ళు తెలియని బహుమానాలు ఇవ్వటము షిరీను చాలాసార్లు చూసింది. ఆమెకిది ఏమాత్రమూ ఇష్టం లేదు. బెస్తవాడు అవతలికి వెళ్ళగానే షిరీను తన భర్తను కోప్పడింది. ఒక్క చేపకు 4000 కాసులు బహుమానమా? ఇలా ఇవ్వటం మొదలు పెడితే రేపటి నుంచి ప్రతి దానికి ఇదే ప్రకారం ఇవ్వవలసి వస్తుంది. ఏదో మిషపెట్టి వాడికిచ్చిన డబ్బు తిరిగి తీసేసుకోండి అన్నది. ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవటం కంటే రాజరికానికి తలవంపు మరొకటి ఉంటుందా? ఏదో ఈసారికి ఇలా పోనిద్దు అన్నాడు ఖుస్రో. అలా ఎంతమాత్రమూ వీలులేదు. మన మర్యాదకు భంగం ఏమీ కలగకుండానే ఇచ్చినది పుచ్చుకోవచ్చు. నేనొక ఉపాయం చెబుతాను వినండి. బెస్తవాణ్ణి వెనక్కి పిలిపించి ఈ చేప మగదా ఆడదా అని అడగండి. అది మగది అని వాడన్నాడా? మగది నాకక్కర్లేదు, ఆడచేప కావాలని ఈ చేపను వాడికి తిరిగి ఇచ్చేయండి. అది ఆడదేనని వాడంటే మగచేప కావాలని అనండి అని షిరీను భర్తకు నమ్మకంగా సలహా ఇచ్చింది. ఖుస్రోకి తన రాణిపై చాలా మక్కువ. ఆమెకు అసంతృప్తి కలిగించడం ఆయనకు ఏమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత ఆయన తన మనసు బాధపడుతున్నప్పటికీ బెస్తవాణ్ణి వెనక్కి పిలిపించాడు. ఏమోయ్, ఈ చేప ఆడదా మగదా అని అడిగాడు ఆయన. బెస్తవాడు రాజుకు వంగి సలాము చేసి, హుజూర్, ఈ జాతి చేపలలో ఆడ మగ లేదు. ప్రతి చేప దేనికదే గుడ్లు పెట్టి పిల్లల్ని పొదుగుతుంది అన్నాడు. ఖుస్రో ఈ మాటలకి విరగబడి నవ్వుతూ బెస్తవాడికి 4000 కాసులకు బదులు 8000 కాసులు ఇవ్వమని ఉత్తర్వు చేశాడు. అంత డబ్బు ఎంచి బెస్తవాడి బుట్టలో వేశాడు. వాడు పరమానందంతో బుట్ట తీసుకుని బయలుదేరాడు. వాడు రాజభవనం ముందు ఆవరణలో నుంచి పోతూ ఉండగా ఒక కాసు బుట్టలో నుంచి పడి గచ్చు మీద దొర్లి ఎటో పోయింది. వెంటనే బెస్తవాడు బుట్టను క్రిందపెట్టి చుట్టుపక్కలంతా వెతికి పడిపోయిన కాసును ఏరుకుని సంతోషంతో బుట్టలో వేసుకున్నాడు. ఇదంతా మిద్దె మీద నుంచి ఖుస్రో అతని భార్య చూస్తూనే ఉన్నారు.
చూసారా ఎంత నీచుడో! ఒక్క కాసు పడిపోతే ఎవరికన్నా పేదవాడికి దొరుకుతుందిలేమన్నా ఔదార్యం కూడా లేకుండానే వాడు దానికోసం వేటాడి తీసుకున్నాడు అన్నది షిరీన్. తన రాణిని తృప్తిపరిచేందుకై ఖుస్రో బెస్తవాణ్ణి మళ్లీ వెనక్కి పిలిపించి వాడితో ఇలా అన్నాడు. ఓరి పరమనీచుడా, ఒక్క వెండి కాసు పడిపోతే అది ఏ పేదవాడికైనా దొరుకుతుందిలెమ్మనుకోకుండా బుట్టెడు కాసులు అవతల పెట్టి దానికోసం అంత కష్టపడి వెతికావే, నీ అత్యాశనేమనాలి అన్నాడు. బెస్తవాడు నేలదాకా వంగి సలాము చేసి, అల్లా ఏలిన వారిని కటాక్షించాలి. ఒక్క కాసు పోయినందువల్ల నాకు దారిద్ర్యం వస్తుందని నేనెన్నడూ అనుకోలేదు. నా దృష్టిలో ఆ కాసు పవిత్రమైనది. దానిమీద ఒకవైపున రాజుగారి ముద్ర, రెండో వైపున ఆయన పవిత్ర నామము ఉన్నాయి. అది నేల మీద పడి ఉంటే ఎవరైనా చూడక తొక్కుతారేమో అని భయపడ్డాను. హుజూర్ వారు మట్టిలో నుంచి కాసు నిలవ చేయని బేస్తగాణ్ణి ఎరగాలేంది, నేను మట్టిలో నుంచి ఒక కాసు ఏరటంలో వింత ఏముంది అన్నాడు వినయంగా. వాడి తెలివితేటలకి ఖుస్రో పరమానంద భరితుడై వాడికి మరి 4000 కాసులు అదనంగా ఇప్పించి పంపించేశాడు. ఈ వింత సంఘటనతో ఖుస్రోకి ఆడవాళ్ల సలహాలను పాటించడంలో ఉన్న ప్రమాదం అర్థమైంది. అందుకని ఆ రోజే ఆయన నగరమంతటా ఈ విధంగా చాటింపు వేయించాడు. ఆడదాని సలహా ప్రకారము ఎవరూ నడుచుకోవద్దు. వారి సలహా విన్నట్లయితే సగం పొరపాటును దిద్దుకోవటానికి 2 పొరపాట్లు అదనంగా చేయవలసి వస్తుంది అని చాటింపు వేయించాడు. మరొక చిన్న కథ. కథ పేరు విద్వత్ కన్యలు. ఒకరోజు భోజరాజు ఆస్థానానికి నలుగురు కన్యలు వచ్చారు. వారు చిన్నతనంలోనే కాశీకి వెళ్ళి అక్కడ సమస్త విద్యలు సంపాదించుకుని యుక్త వయసు రావటం వలన వివాహాలు చేసుకునేందుకు ఇళ్లకు పోతూ ఇక్కడ కాసేపు ఆగారు. వాళ్ళు నలుగురు సభలోకి అడుగుపెట్టగానే సభలోని వారంతా వారి అందం చూసి నిర్ఘాంతపోయారు. వారిని చూసి రాజు, అమ్మా, మీరే కులం వారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇక్కడికి ఏ పని మీద వచ్చారు అని అడిగాడు. రాజా, మేము కాశీలో పాండిత్యం సంపాదించి మమ్మల్ని మించిన పండితులెక్కడైనా ఉన్నారా అని విచారిస్తూ ఇక్కడికి వచ్చాం. వేషభాషలలో మేము నలుగురుము ఒకటిగానే కనిపించినా నిజానికి మేము 4 కులాల వాళ్ళం. అయితే దిగ్ధంతుల వంటి పండితులు గల మీకు మా కులాలు కనిపెట్టడం ఏమంత కష్టమైన పని అన్నారు ఆ కన్యలు. వారి కులాలు తెలుసుకోవటము భోజరాజుకి ఆయన కొలువులో ఉన్న పండితులకు సవాలైంది. సాభిప్రాయంగా భోజరాజు పండితుల కేసు చూశాడు. వారందరి ముఖాలు వెలవెలపోయాయి. మీరు మా ఆతిథ్యం స్వీకరిస్తూ ఇక్కడ 3 రోజులు ఉన్నట్లయితే ఈ లోపుగా మా పండితులు మీ మీ కులాలు తెలుసుకుంటారు అన్నాడు భోజరాజు ఆ నలుగురు కన్యలతో.
వారు చిరునవ్వులు నవ్వి సరేనన్నారు. వారు నిత్యము సభకు వచ్చిపోతున్నారు, పండిత చర్చలలో పాల్గొంటున్నారు. కానీ ఆస్థానంలో పండితులకు వారి కులాల జాడ ఏమాత్రమూ తెలియటం లేదు. వారి దుస్తులలో సామ్యం ఉన్నట్లే మిగిలిన అన్ని విషయాలలోనూ సామ్యం కనిపించింది. వారి మాటలలో కానీ, యాసలో కానీ, తెలివితేటలలో కానీ, మనస్తత్వంలో కానీ వారి కుల లక్షణాలు ఏమాత్రమూ పొడగట్టకపోవడం చూసి భోజరాజు ఆస్థాన పండితులు దిగ్భ్రమ చెందారు. 2 రోజులు గడిచాయి. ఇంకొక రోజు గడువున్నది. రెండో రోజు రాత్రి కాళిదాసు మీద కంబలి కప్పుకొని నలుగురు కన్యల విడిది బయట అరుగు మీద పడుకున్నాడు. తెల్లవారి లేచివారు తమలో తాము మాట్లాడుకునేటప్పుడు వారి వారి కులతత్వాలు బయటపడతాయని కాళిదాసు నమ్మకం. మూడో రోజు తెల్లవారింది. నలుగురు కన్యలు లేచారు. కిటికీ వద్దకు వచ్చి తూర్పు దిక్కున అరుణోదయం చూశారు. వారిలో ఒక ఆమె ఈ విధంగా అన్నది: తూర్పు దిక్కు బంగారం కరిగించిన పాదరసంలా పచ్చబడింది. ఇంకో కన్య ఇలా అన్నది: మూర్ఖుల సభలో పండితునిలాగా చంద్రుడు వెలవెలాబోతున్నాడు. మరొక కన్య ఇలా అన్నది: ఉద్యమ విముఖులైన రాజుల వలె నక్షత్రాలు అంతలో క్షీణించాయి. నాలుగో కన్య ఇలా అన్నది: దరిద్రుల ఇళ్లలాగా దీపాలు కాంతి విహీనంగా ఉన్నాయి. ఈ మాటలు వినగానే కాళిదాసు వచ్చిన కార్యము సఫలమైంది. ఆయన తక్షణము బయలుదేరి ఇంటికి వెళ్ళాడు. ఆనాటి సభ ఆరంభం కాగానే భోజరాజు పండితులతో, ఈ విద్వత్కన్యలు 3 రోజులుగా మన ఆస్థానంలో ఉన్నారు. వీరి కులాలేవో తెలుసుకునే భారము మీ అందరిపైన ఉన్నది. మీలో ఎవరైనా చెప్పగలిగితే వారి కులాలు చెప్పండి. లేని పక్షాన వారికి ఓడినట్లు మీరు అంగీకరించవలసి ఉంటుంది అన్నాడు. పండితులందరూ తలలు వంచారు. ఒక్క కాళిదాసు మాత్రము లేచి ఈ విధంగా ఒక శ్లోకాన్ని చదివాడు. మహారాజా, ఈ శ్లోకము 4 పాదాలు నలుగురు కన్యలు చెప్పారు. ఇందులో మొదటి పాదం చెప్పిన కన్య కంసాలి కులానికి చెందినది. మిగిలిన పాదాలు చెప్పినవారు వరుసగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య కన్యలు. కాళిదాసు చెప్పిన ఈ మాటలు వినగానే విద్వత్కన్యలు ఆయనకు ప్రణామం చేసి చెప్పినది నిజమేనని ఒప్పుకున్నారు. ఆ కన్యల పాండిత్యానికి తమ కులాలు ఒకంతట తెలియరాకుండా దాచి ఉంచిన వారి నేర్పరితనానికి మెచ్చుకొని భోజుడు వారిని గొప్పగా సత్కరించి పంపాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.